తిరుమలలో తోమాల సేవ ఎలా జరుగుతుంది ఇప్పుడు తెలుసుకుందాం. ఆలయంలో తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాత సేవ ప్రారంభమయ్యి స్వామివారిని మేల్కొల్పి మంగళహారతి నిర్వహించి అర్చకులు వేద మంత్రాలు ప్రారంభిస్తారు. తర్వాత మూడున్నర గంటలకు తోమాల సేవ ప్రారంభం అవుతుంది. నాలుగు గంటలకు ముగుస్తుంది. ఆలయంలో ప్రత్యేకంగా పుష్పాలంకరణ కోసం సిద్ధమైన పూలమాలలు తెస్తారు. ఈ పూలదండలను తులసి, మల్లె, రోజా, లిల్లీ, చామంతి పూలతో తయారు చేస్తారు. అర్చకులు స్వామివారికి మహాద్వారం దగ్గర నుంచే నమస్కారం చేస్తారు. అర్చకులు స్వామివారి మలయప్ప స్వామి, శ్రీదేవి, భూదేవి విగ్రహాలను పవిత్ర నీరుతో శుద్ధి చేస్తారు. తరువాత తులసి దళాలు మరియు పూలదండలతో అలంకారం ప్రారంభిస్తారు. స్వామివారి తల, భుజాలు, చేతులకు, కాళ్లకు ప్రత్యేక పూలంకరణ చేస్తారు. ఈ సమయంలో తిరుప్పావై పాసురాలు అంటే ఆండాల్ గారి పదాలు పఠించబడతాయి. తరువాత దీపాల తోరణం వెలిగించి ఆలయాన్ని పుష్పాలంకృతంగా తీర్చిదిద్దుతారు. ఆ తరువాత అర్చకులు స్వామివారికి దండం పెట్టి నైవేద్యం సమర్పించి అర్చకులు హారతి ఇచ్చి భక్తులకు సేవ ముగిసినట్లు ప్రకటిస్తారు. ఈ సేవను మీరు కేవలం మంగళవారం, బుధవారం, గురువారం మాత్రమే దర్శించవచ్చు. భక్తులు ముందస్తుగానే రెండు వందల ఇరవై రూపాయలు ఆన్లైన్లో చెల్లించి ఈ సేవలలో పాల్గొనవచ్చు. నిజరూప దర్శనం అంటే భక్తులకు స్వామివారి ప్రత్యేకమైన మంగళమూర్తి దర్శనం ఈ సేవలో లభిస్తుంది. మీకు తిరుమల గురించి మరిన్ని వివరాలు కావాలంటే కామెంట్స్లో తెలియజేయండి. ఓం నమో వెంకటేశాయ.